సామాజిక సమీకరణాలు, అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను తీసుకున్నట్లయితే ఉదయ్ శ్రీనివాస్ గెలుపు ఖాయంగా కనపడుతూ ఉన్నది. ఉదయ్ శ్రీనివాస్ గెలుపు కాకినాడ పార్లమెంట్లో స్పష్టంగా కనపడుతున్నది. ఎందుకు ఉదయ్ శ్రీనివాస్ గెలుపు కన్ఫర్మ్గా కనిపిస్తుంది అని చెప్పడానికి గల కారణం, తెలుగుదేశం పార్టీకి గతంలో 5,11,000 ఓట్లు వస్తే అక్కడ జనసేన పార్టీకి 1,32,648 ఓట్లు వచ్చినాయి.
అవును సార్.
కాకినాడలో ఉదయ్ శ్రీనివాస్ అంటే ఉదయ్ శ్రీనివాస్ అభ్యర్థి అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారికి హనుమంతుడు లాంటి వ్యక్తి ఉదయ్ శ్రీనివాస్ అనేటువంటి ఒక అభిప్రాయం. అంటే ఆయన పట్ల ఆయన గురువుగా, ఆయన శిష్యుడిగా ఈయన భావిస్తూ ఆ రకంగా వెళ్తున్నారు కాబట్టి అక్కడ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ కంటే పవన్ కళ్యాణ్ అనేటువంటి అభిప్రాయం ఉండటంతో ఉదయ్ శ్రీనివాస్ యొక్క విజయం అక్కడ ఈజీగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.